నా పేరెట్టుకున్న స్వామి, ఇవాళ నా రాములారు పుట్టినరోజు. నువ్వు నీ స్వామి కలిసి నా స్వామిని చల్లగా చూడాల.
ఇవండి నాకు తెలుసునే. <laughs> వణకం సార్. మెల్లమ మెల్లమ. సౌఖ్యమా రాజావారు? రొంబ దినాలైంది.
దొరగారు,
వీరుదా మా health centre director mister Rambantu, నిండా పెద్ద జీనియస్. వీరికోసమే ఈ కారు.
రాంబంటు, రాంబంటు, రాంబంటు,
దొరగారు బాగున్నారా?
రాంబంటు, నిన్ను గుర్తుపట్టలేకపోయాను రా.
<laughs> మీరు ఏర్కనమే ఫ్రెండ్సా? అదే రాజావారి కారంటే నాకు నిండా ఆశ. అమ్మినప్పుడు చెప్తాలేరా అమ్మి అనేవారు. <laughs> నేటికిదా?
మీరు కారు అమ్ముతున్నారా?
అదేరా, ఇది అల్లుడు గారికి ఇచ్చాను. ఆయన కొత్త కారు కావాలన్నాడు.
ఎక్కండి, కారు ఎక్కండి. నాయుడు, అలా గలగ్గా. అమ్మాయి గారు ఇటు రండి, బేగ రండి.
అమ్మాయి గారు అని పిలవకూడదు, కావేరి అని పిలవాలి.
ఓహో, నాకు బాగోదు, నేను అమ్మాయి గారు అనే పిలుస్తాను. రండి.
రాను. నువ్వు అలా పిలిస్తే మన బస్సులో లాగే నువ్వు నన్ను ఎత్తుకొచ్చావనుకుని అల్లరి పెడతారు.
కావేరి అంటే
ఏదో మొగుడు పెళ్ళాలే అనుకుంటారు.
మనం కాముగా.
ఎందుకు కాము, తాళి కట్టావుగా.
అదే చెప్పానుగా అమ్మాయి గారు, పేడా పోవడం కోసం కట్టిన తాడు అంతే.
ఏం కాదు, మగవాళ్ళకది తాడే కావచ్చు, కానీ ఆడపిల్లకి మంగళసూత్రం అమ్మవారి ఆజ్ఞ, దీవెన.
సర్లేండి, ఇప్పుడు అవన్నీ ఎందుకు గాని పైకొచ్చి గచ్చోండి, సప్పులండి, సరదా చచ్చిపోద్ది.
భయపడకండి, రండి. పర్వాలేదు అమ్మాయి గారు, నేను పట్టుకున్నానుగా, భయం లేదు, రండి. కాలు కాలు జాగ్రత్త. లోపలికి వెళ్ళి చూడండి. కుడి కాలు ముందు పెట్టండి.
ఎంత బాగుందో! ఇక్కడ పెట్టావా? వీటి కోసం చెట్టు కింద వెతుకుతున్నాను. అన్నీ తెచ్చావు గాని అసలైంది మర్చిపోయావు. అద్దం స్వామి, అద్దం. అది లేందే పాపిడి తీసుకోవడం, బొట్టు కాటుకు దిద్దుకోవడం ఎలా?
అందాక టీలు కంచం తెమ్మంటారా?
నువ్వలా కళ్ళు పెద్ద చేసి చూస్తుండు, నేను బొట్టు దిద్దేసుకుంటా.
ఎలా?
ఇలా కదలకు, కన్నార్పకు, అలాగే ఉండు. ఒక్క క్షణం అయిపోయింది.
నిజంగా నా కళ్ళల్లో మీ బొమ్మ కనిపించిందండి.
అవును కదా,
అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారంట, నిజం? ఒట్టు.
మగపిల్లలు పుట్టినంతొట్టు. కావాలంటే నా కళ్ళల్లో చూడు, నీ బొమ్మ కనిపిస్తుందో లేదో.
ఏది? నాకేం కనిపించట్లేదండి.
పద, ఆఫీస్కి టైం అయింది.
ఫ్రీ పకోడీ, డబ్బులొద్దు బాబు, ఊరికినే వేడి వేడి పకోడీ. రాండి బాబు రాండి.
రాని రాని రాని.
ఇంకోలా తీసుకున్నారా మరి?
ఇంకోలా ఇంకోలా.
వట్టి వేరు సర్బత్ బాబు, ఇంకోలా ఇంకోలా, గ్లాసు ఒకే రూపాయి, గ్లాసు ఒకే రూపాయి.
ఉల్లిపాయ పకోడీ ఊరికే, ఇంకోలా షర్బత్ రూపాయికే. అది కొంటేనే ఇది తింటాం.
వారిని పద.
అందమైన జంటలు రండి, ఊరికే పకోడీ తినండి.
ఏయ్, ఫ్రీ పకోడీని బోర్డు పెట్టావు, నేను కూర నాకొద్దు, పకోడీది.
అలా కానివ్వండి.
అబ్బో కారం మంట మంచిళ్ళు మంచిళ్ళు
ఫ్రీ పకోడీకి మంచినీళ్ళు ఎవరు?
కారం మంచిళ్ళు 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 మంచిళ్ళు. మీకు దండం పెడతా.
దండాలకంత మంచినీళ్ళు ఎవరు? 2 రూపాయలు.
2 ప్లేట్లు ఇవ్వయా, కారం ఎక్కువ వద్దు.
చమత్కారం చేసిన వాళ్ళకే గొడ్డు కారం, మర్యాదస్తులకు మామూలు కారమే, కమ్మటి కారం. ఉల్లిపాయ పకోడీ ఊరికే, ఇంకోలా సర్బత్ రూపాయికే.
ఏం సావుకారులే, ఏం కావాలా?
నీకు తెలీదా?
డబ్బులు లేవు.
నాకు ముద్దిస్తారా? పకోడీలు ఇస్తాను.
ఇద్దరం కదా, ఒక ముద్ద ఎలా ఇస్తాం?
ఒరే రాస్కెస్లు, ఓ పని చేయండి, మీరే నన్ను శిరోవైపు నుంచి ఒకేసారి ముద్దెట్టండి, అప్పుడు ఒకటైపోద్ది. ఆ
అందరికీ వేయించి పెట్టాం, మనం ఒక్కటి కూడా రుచోడలేదు.
అలాగే శివరాఖరి వాయేసే ముందే అన్నంలో కూరగా ఉంటుందని. అమ్మాయి గారు నోరూరుతుందా? ఇప్పుడే తినేయండి.
కానీ డబ్బులు లేవే.
అదేంటి?
డబ్బులు లేని వాళ్ళకి నువ్వు ముద్దిస్తే పకోడీలు ఊరికే ఇస్తావుటగా.
అమ్మ బాబాయ్, సెటప్ సెటప్, కళ్ళు అవుతాయి అలాంటి సరసం ఆడితే. అయినా నేను అలాంటి పని చేస్తానని మీరు ఎలా అనుకున్నారండి?
ఏమో, గుర్రం ఎగరావచ్చు.
అమ్మ బాబోయ్, అమ్మోరు తల్లే, అమ్మాయి గారికి గాలి సోకింది, గాలి సోకింది. రాత్రికి అమ్మాయి గారి కల్లోకి వచ్చి కాపాడు తల్లే, గాలి దెయ్యాన్ని అని భయపెట్టు తల్లే. అదేంటి అమ్మాయి గారు అలా భయపడుతున్నారు? పకోడీలు అయిపోయి పచ్చిమిర్చి ఉంది.
చూడు పిల్ల, నీ దుకాణం రేపు ఈ బజారుకి రాకూడదు. ఆ హోటల్ చెప్పమన్నాడు. రేపు ఈ బజారుకి వచ్చావో ఇయ్యాలి సిల్లర్ వాడుకున్నట్టే.
రేపు నిన్ను వాడుకుంటాం. డేంజర్ నీది కాబట్టి నీకే చెప్తున్నాం.
ఏం గురువా, పకోడీలు అయిపోయాయా?
చెప్పాగా పకోడీలు అయిపోయాయి, మిర్చే మిగిలిందని. ఆగా, నేనేం చెయ్యా, నా డబ్బు నేను తీసుకుంటా. Thank you, thank you, good night.
నమస్తే అన్న. అగు దీని తల్లి ఏంది వయ్యాయిలొల్లి, అసలు విలన్ కానీ నేను జర చిన్నగా రెండు దెబ్బలు కొట్టి నన్ను ఇడిచే రాదే. నా పేరు సర్వర్ సుందరం. సర్వర్గా పనిచేసి పైకి వచ్చి హోటల్ ప్రొపరేటర్నైనా. ఈ హోటల్ నాదే. నీ బండి ఈడికొచ్చింది, నాకు కాని బోని లేకుండా చేసింది. నీకు సంజాయిస్తామని పూరలేదో సరదా పడితే నేను సరేనన్నా. మాఫ్ చేయరాదే.
నీ బండి ఈడనే ఉంటే నేను దివాలా తీసేది పక్కా.
భలేవాళ్లే సార్, మేమేదో బక్కాళ్ళం.
నేను ఒకప్పుడు బక్కోనే. నువ్వు చేసిన పకోడీలు 6 ప్లేట్లు నేను ఒక్కనే తిన్నా. తమ్మి జబర్దస్త్గా చేసినావు.
Thanks అన్నా.
తమ్మి, నా హోటల్ని ఈ వీధిలో కలిసి వేరే చోటికి జరపలేను. నీ బండి అంటావా గిట్లా నూగితే గట్ల జరుగుతుంది. బాంచను, నీ కాలు మొక్తా. ఇగో ఈ 5,000 పైడి కింద తీసుకో.
ఆ, ఆ.